ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూలై నెల 17వ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు దిన ఫలితాల ప్రకారం వీరితో మీకు బంధం అయితే దూరం కాబోతుంది. అసలు ఎవరితో మీకు బంధం దూరం కాబోతుంది, ఎందువలన ఇటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మిగిలిన అంశాలు ఏ విధంగా ఈ యొక్క రాశి వారికి కనబరుస్తున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఇట్టే సులువుగా ఫోన్ కాల్ ద్వారా అయితే మనకు అయితే తెలుపగలుగుతారండి. గురువుగారిని మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే సంప్రదించవచ్చు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారు అయినటువంటి మణికంఠ రాజు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే గురువు గారు చక్కగా మీకు తెలుపుతారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు పట్టువిడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరి ఎంతని బాధించినా సరే వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరచుకోవడానికి అసలు వెనకాడకండి. ఆత్మవిశ్వాస లోపం అనేది మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అస్సలు అంగీకరించవద్దు. అది మీ యొక్క సమస్యలను మరింత జటిలము అనేది చేస్తుంది. మీ యొక్క అభిప్రాయానికి కూడా ఆటంకము అనేది కాగలదు. మరలా మీ యొక్క ఆత్మవిశ్వాసము పొందుకోవడానికి ఒక్కసారి వ్యక్తపరిచి చూడండి. సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఈరోజు మీ యొక్క ప్రారంభము అనేది మీకు చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వలన మీరు మీ యొక్క ధనాన్ని అయితే ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. ఇది మీకు ఇబ్బందిని కలిగించేటువంటి ప్రభావాలుగా కనిపిస్తుంది. ఇక అదేవిధంగా మీకు కుటుంబ సభ్యులకు మీ యొక్క సమస్యలు తెలియజేయడం వల్ల మీరు కాస్త తేలిక అంటే ఉపశమనం పొందే విధంగా మీ యొక్క అహము ముఖ్యమైనటువంటి విషయాలను చెప్పడానికి కూడా అసలు అంగీకరించదు. కానీ ఇది చాలా మంచి పద్ధతి కాదు అనే చెప్పాలి. ఇది మీ యొక్క సమస్యలను మరింత తీవ్రతను చేసే విధంగా కనబరుస్తుంది. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ యొక్క బంధువులను వదులుకోవాల్సి వస్తుంది. కాబట్టి డబ్బు సంపాదించుకోవడం కోసమై కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు అయితే తోచిన ఆలోచనలను పాటించి ప్రయోజనాలను అయితే పొందుకోండి. ఇక లీగల్ విషయాల్లో ఎవరైతే బాధపడుతూ వస్తున్నారో వారు మీకు అయితే సలహాలు తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి ఇది ఒక మంచి రోజు అనే చెప్పాలి. ఇక పనిలో ఈరోజు మీ ఇంటి నుండి పెద్దగా సాయము అనేది రావకపోవచ్చు మీకు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి అనేది పెంచబడుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున ఎటువంటి బంధం అనేది మీకు దూరం కాబోతుంది, దీనివలన ఎటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ఇక రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం మనం చూసినట్లయితే మీకు ఎంతో ఆప్తులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి నుండి మీకు చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఏర్పడి మీ నుండి బంధం అనేది దూరమయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వారు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క పని ప్రదేశంలో మీ తోటి సహోద్యోగులు కావచ్చు, లేదంటే మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు, లేదంటే మీ యొక్క స్నేహితులు, ఇలా ఎవరైనా కావచ్చండి. మీ యొక్క చిన్న చిన్న మనస్పర్ధలు కావద్దా అవి చాలా పెద్దగా మారి విచ్ఛిన్నం కాబోయేటువంటి అవకాశాలు అయితే మీ యొక్క బంధంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క బంధాలను కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అంటే ఇటువంటి పరిస్థితులు అనేవి మనకు ఎదురవుతాయి అని తెలిసినప్పుడు దానిని అదుపు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటాయి. అట్టి సమయంలో వారు మీతో రూడ్గా మాట్లాడినా కానీ వారు ఆవేశంలో ఉన్నప్పుడు మీరు కఠినమైనటువంటి మాటలను మాత్రం అసలు మాట్లాడకండి. తన యొక్క కోపము అనేది తగ్గినాక మీరు కూర్చుని ఒక చోట మాట్లాడుకుంటే ఆ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. అట్టి సమయంలో వారు కఠినంగా మాట్లాడుతున్నారు అని మీరు కూడా కఠినంగా మాట్లాడితే మాత్రం ఆ యొక్క బంధాలు అనేవి దూరమయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొన్ని కొన్ని సమయాల్లో మీ యొక్క బంధాల కోసం వాటిని నిలుపుకోవడం కోసం రాజీ పడవలసినటువంటి సమయాలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోవాల్సి వస్తుంది. అట్టి విషయంలో ఎటువంటి తప్పు కూడా లేదు. కాబట్టి ఈ యొక్క రాశి వ్యక్తులు ఇటువంటి విషయాలను అయితే ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలను మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు చాలా వరకు సానుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నప్పటికీ మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు అనే చెప్పాలి. ఇదివరకటి నుండి ఆ యొక్క ఆలోచనలు అయితే మీకు వస్తూ ఉన్నాయి. కానీ ఆ యొక్క విషయంలో అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతూ వస్తున్నారు. కానీ ఈ రోజు మాత్రం దాని పట్ల ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకోబోతున్నారు అని చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఇక దానితో పాటు ఇంకొంతమంది మీ యొక్క వ్యాపార విస్తరణ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించినటువంటి మీ యొక్క జీవితంలో కొన్ని సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీకు కలగబోతున్నాయి అనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా చాలా వరకు చాలా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి మీ యొక్క ఉద్యోగ వ్యాపార జీవితాలకు సంబంధించినటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులనే మీరు ఎదుర్కోబోతున్నారు అనే చెప్పాలి. అంటే ఇదివరకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఏవైతే సవాళ్ళను ఎదుర్కొంటూ వస్తున్నారో వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకోగలుగుతారు. ఈరోజు అయితే మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ యొక్క పై అధికారుల నుండి అయితే మంచి ప్రశంసలను కూడా మీరు దక్కించుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే వ్యవసాయ రంగాల్లో ఉన్నారో వారు కూడా సానుకూలమైనటువంటి పరిస్థితులకే మీకు చాలా దక్కబోతున్నాయని చెప్పాలి. ఇక ఎవరైతే మిగతా అంటే కళారంగాలు ఇటువంటి ఎవరైతే ఎవరికి తగినటువంటి రంగాల్లో ఎవరైతే ఉపాధి కల్పించడం లేదు అని బాధపడుతూ ఉన్నారో మీకు కావాల్సినటువంటి కళా పోషక రంగాల్లో ఒక మంచి ఉపాధి అయితే మీకు ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది అనే చెప్పాలి. కళలు సాహిత్య రంగాల్లో ఎదురు చూసేటువంటి వారికి ఒక మంచి అవకాశం అయితే మీరు ఖచ్చితంగా అందిపుచ్చుకోబోతున్నారు. ఇక మరికొంతమంది అయితే వాటిల్లో మంచి మంచి విజయాలను పొందుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు అంతా కూడా మీకు సానుకూలంగా ఉందండి. మీకు మంచి మంచి అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. మీరు అన్నిటిలో వేటిలో అడుగుపెట్టినా కూడా మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈరోజు అయితే మీ యొక్క దయా స్వభావం అనేది ఎన్నో సంతోషకరమైనటువంటి క్షణాలను అయితే తీసుకువస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు అయితే ఈరోజు అయితే తొలగిపోతాయి. మీ యొక్క ఆర్థిక ప్రయోజనాలను పొందుకోగలుగుతారు. కొత్త విషయాలపై ధ్యాస అనేది పెట్టండి. మీ యొక్క సన్నిహిత స్నేహితుల నుండి అయితే సహాయము అనేది పొందుకోగలుగుతారు. మీరు అయితే మీ యొక్క ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుపుతారు. ఇక ప్రేమ తాలూకా లోతులను అయితే కొలుసుకోగలగవచ్చు. ఇక మీ యొక్క స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈరోజు మీ యొక్క జీవితంలోకెల్లా అత్యంతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజుగా మలుచుకోబడుతుంది. ఇక మీ యొక్క వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి అన్నీ కూడా పోవడం కానీ లేదంటే దొంగతనం అవడం కానీ జరగవచ్చు. ఈరోజు అయితే ఈ ప్రపంచం అంతా కూడా మునిగిపోవచ్చు గాక, కానీ మీరు మాత్రం మీ యొక్క జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడవలసినటువంటి అస్సలు అనుకోలేరు కూడా. ఇక అదేవిధంగా ఎవరైతే మీ యొక్క కుటుంబ జీవితంలో ఎవరైతే ఇబ్బందులను బాధలను ఎదుర్కొంటూ వస్తున్నారో వారు అయితే ఈ యొక్క చిన్న మంత్రాన్ని అయితే ఉదయము సాయంత్రం 11 సార్లు పఠిస్తే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కుటుంబ సమస్యలు అన్నింటినీ కూడా తీర్చుకోవచ్చండి. ఆ యొక్క మంత్రము ఏమిటి అంటే ఓం నమో భగవతయే రుద్రాయ అనేటువంటి మంత్రాన్ని పఠించడం ద్వారా మీ యొక్క కుటుంబం అంతా కూడా చాలా ఆనందాన్ని అయితే పెంపొందించుకోగలుగుతారు. సో ఇటువంటి చిన్న పరిహారాన్ని అయితే ఖచ్చితంగా పాటించి చూడండి. ఈ విధంగా కొన్ని ప్రతికూల కొన్ని అనుకూల అంశాలు ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జీవిత పయనం అనేది సాగిపోబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.